ఒక మనిషి అడవుల్లో కనబడని నీడలా ఉంటాడు. అతని పేరు వినగానే సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా కంగారు పడతాయి. అతని ముఖం ఎవరూ స్పష్టంగా చూడలేదు. కానీ అతని అడుగుజాడలు రక్తపు మరకల రూపంలో చరిత్రలో మిగిలిపోయాయి. అతనే hidma. ఇంటెలిజెన్స్ ఏజెన్సీల సీక్రెట్ ఫైల్స్లో అతన్ని గోస్ట్ ఆఫ్ బస్తర్ అని, మరికొందరు మ్యాన్ ఆఫ్ షాడోస్ అని పిలుస్తారు. కానీ ఒకే ఒక ప్రశ్న, ఎందుకు ఇప్పటి వరకు భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన రా, ఐబీ, ఎన్ఐఏ లాంటి ఏజెన్సీలు కూడా అతన్ని పట్టుకోలేకపోయాయి? అతని వద్ద ఏదో అజ్ఞాత శక్తి ఉందా? లేక ఇది కేవలం అతని గెరిల్లా మాస్టర్ మైండ్ ప్లాన్ మాత్రమేనా? అండ్ ఇప్పటి వరకు hidma మీద మనం ఫైవ్ పార్ట్స్ చేశాం. కానీ తవ్విన కొద్దీ ఇంకా కొత్త కొత్త నిజాలు బయటపడుతున్నాయి. అందుకే ఇంకో పార్ట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఫ్రెండ్స్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు మోటివ్గా ఉంటుంది. So please do subscribe. ఇక టాపిక్లోకి వెళ్తే, ఐబీ రిపోర్ట్స్ ప్రకారం hidma వద్ద మూడు డిఫరెంట్ కోడ్ నేమ్స్ ఉన్నాయి. ట్రైబల్ గిరిజన ప్రాంతాల్లో జగ్గు అని, మావోయిస్ట్ కోర్ కమిటీలో మడ్వి అని, ఇంటెలిజెన్స్ సర్కిల్స్లో గోస్ట్ అని పిలుస్తున్నారు. అయితే రా ఒకసారి శాటిలైట్ ద్వారా అతని మూమెంట్స్ని ట్రాక్ చేసింది. కానీ జంగల్ క్యానపీ అంటే గట్టి చెట్ల పొదల కారణంగా థర్మల్ డ్రోన్స్ కూడా ఫెయిల్ అయ్యాయి. ఒక ఇంటర్సెప్ట్లో hidma ఇలా మాట్లాడాడు, మనం ఇక్కడ లేము, మనం గాలి లాంటి వాళ్ళం, కనిపిస్తాం, వెంటనే మాయమవుతాం. ఈ మాటలు ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ని కొన్ని రాత్రులు నిద్రపోనివ్వలేదు. hidma అసలు జీనియస్ ఏంటంటే ఎప్పుడు తన ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పడు. ఒక ఫేక్ టీం వేరే చోట ఎన్కౌంటర్ మొదలు పెడుతోంది. కానీ నిజమైన hidma మరో చోట రెండు వందల కిలోమీటర్ల దూరంలో ప్లానింగ్ చేస్తూ ఉంటాడు. ఈ స్ట్రాటజీ వల్లనే చాలా ఆపరేషన్స్లో సెక్యూరిటీ ఫోర్సెస్ తప్పుదారిలో వెళ్ళిపోయాయి. ఇంటెలిజెన్స్ ఫైల్స్ చెప్తున్న షాకింగ్ విషయాలు ఏంటంటే, hidma దగ్గర అండర్ గ్రౌండ్ నెట్వర్క్ ఉంది. అంటే పాత గుహలు, అడవి లోపల నిర్మించిన ఫుడ్ స్టోరేజ్ బంకర్స్, సొరంగ మార్గాలు. అండ్ ఈ బేస్ని లాస్ట్ సిటీ అని పిలుస్తారు. ఎందుకంటే మ్యాప్లో అది లేదు, కానీ మావోయిస్ట్కి అదొక క్యాపిటల్ సిటీ లాంటిది. ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్స్ ప్రకారం అక్కడ ఎలక్ట్రిసిటీ కోసం కూడా స్మాల్ హైడ్రో పవర్ సిస్టమ్ ఉందని సమాచారం. అండ్ ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలేకపోయారంటే, నెంబర్ వన్, ట్రైబల్ ప్రజలు అతన్ని తమ దేవుడిలా చూస్తారు. పోలీసులు అడిగినా ఒక్క మాట కూడా బయటపెట్టరు. అండ్ నెంబర్ టూ, hidma ఎప్పుడు మోడర్న్ గ్యాడ్జెట్స్ వాడడు. అంటే స్మార్ట్ ఫోన్స్, సిమ్ కార్డ్ లాంటివి వాడడు. కేవలం radio, walkie talkie plus human messengers మాత్రమే వాడతాడు. అండ్ నెంబర్ త్రీ, అతని forest navigation skills. Intelligence drones చూసినా అతను తన జాడను చెరిపేస్తాడు. అండ్ hidma ఎందుకు ఇప్పటి వరకు పట్టుపడలేదంటే దానికి కారణం కేవలం అతని సర్వైవల్ స్కిల్స్ మాత్రమే కాదు, అతని వెనుక ఒక రహస్య నెట్వర్క్ ఉంది. కానీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు దానిలో చిక్కుకుంటూనే ఉన్నాయి.
hidma కమ్యూనికేషన్ సీక్రెట్ ఏంటంటే, hidma శాటిలైట్ ఫోన్స్ వాడతాడని అనుకున్నారు. కానీ ఐబీ ఇంటర్సెప్ట్లో తెలిసింది ఏంటంటే, అతను కేవలం coded tribal symbols, walkie talkies వాడతాడు. ఉదాహరణకి ఒక ఆకుపై గీతలు గీసి ఒక ట్రైబల్ కొరియర్ ద్వారా పంపిస్తాడు. రెండు గీతలు అంటే రెండు రోజుల తర్వాత యాంబుష్. గీతలు క్రాస్ అవుతున్నాయంటే డేంజర్ అండ్ రీట్రీట్ అవుతుందని అర్థం. అండ్ ఇంటెలిజెన్స్ ఒక్కసారి అతని రేడియో ఇంటర్సెప్ట్ చేసింది. అందులో కోడ్ ఇలా ఉంది: thirty one black crow five night dance. ఇది ఒక కోడ్. థర్టీ వన్ అంటే తేదీ, బ్లాక్ క్రో అంటే సెక్యూరిటీ మూవ్మెంట్, నైట్ డ్యాన్స్ అంటే అటాక్ ఎట్ నైట్. ఈ రకమైన కోడ్స్ వల్లనే రా క్రిప్టోగ్రఫీ ఎక్స్పర్ట్స్ కూడా అతన్ని క్రాక్ చేయలేకపోతున్నారు. ఇక సీక్రెట్ మెసెంజర్స్ విషయానికి వస్తే, hidma కొరియర్ సిస్టమ్ ఒక మైండ్ బ్లోయింగ్ నెట్వర్క్. పది నుంచి పన్నెండేళ్ల ట్రైబల్ పిల్లలను వాడతాడు. ఎందుకు అంటే వారిని ఎవ్వరు అనుమానించరు కాబట్టి. ట్రైబల్ మహిళలు బుట్టలో కూరగాయలు అమ్ముతున్నట్లు కనిపిస్తారు, కానీ లోపల మావోయిస్ట్ నోట్స్ ఉంటాయి. జంగల్ సైన్స్, రాళ్లపై చాక్ గుర్తులు, చెట్లపై చిన్న చిన్న కత్తిరింపులు, ఇవన్నీ ఒక లాంగ్వేజ్ లాంటివి. ఇంటెలిజెన్స్ బ్యూరో ఈ సిస్టమ్కి సైలెంట్ పోస్ట్ అని పేరు పెట్టింది. అండ్ షాడో ఐడెంటిటీ hidma ప్రధాన బలం. hidma ఎప్పుడు తన ముఖం బయట పెట్టడు. ట్రైబల్ ఫేర్స్లో అతను పెద్దవాడిగా డిస్గ్యూజ్ అవుతాడు. కొన్నిసార్లు ఆదివాసీ డాక్టర్లా కనిపించాడు. ఇంటెలిజెన్స్లో ఒక రహస్య రిపోర్ట్ చెప్తోంది, "We have seen Hidma walking past our team, but we couldn't recognize him." అంటే అతని disguise skills James Bond moves కన్నా కూడా డేంజరస్ అని ఈ విషయం చూస్తే అర్థమవుతుంది. ఇక సర్వైవల్ సీక్రెట్స్ ఎలా ఉంటాయంటే, hidma దగ్గర ఉన్న సర్వైవల్ స్కిల్స్ ఇంటెలిజెన్స్ని షాక్కి గురి చేస్తున్నాయి. పది రోజులు ఆహారం లేకుండా కేవలం రూట్స్ అండ్ వాటర్తోనే జీవించగలడు. ఒక్క రాత్రిలో నలభై నుంచి యాభై కిలోమీటర్లు జంగల్లో సైలెంట్ వాక్ చేయగలడు. నడిచిన దారిలో కాళ్ల జాడలు కూడా వదిలిపెట్టడు. అతని గెరిల్లా టీంని గోస్ట్ రన్నర్స్ అని పిలుస్తారు. రా రిపోర్ట్స్ ప్రకారం hidma డిసిషన్ మేకింగ్లో అతనికి తోడుగా ఉండే షాడో కమాండర్స్ ఉన్నారు. వాళ్ళని ఎవ్వరు చూడలేదు. కానీ మావోయిస్ట్ టాప్ కమ్యూనిటీలో డిసిషన్స్ అండ్ ప్లాన్ తీసుకొచ్చేది వారే. కొంతమంది నమ్మకం, ఈ shadow advisors actually foreign trained guerrillas అని. ఇంటెలిజెన్స్ సర్కిల్స్లో ఇదొక crazy debate. Is Hidma just one man or he is the mask of a whole secret council అంటే చెప్పలేం. ఆ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా కనుక్కోలేకపోయింది. hidma ఒక ఇన్విజిబుల్ వెబ్లో జీవిస్తున్నాడు. దానిలోకి ఇంటెలిజెన్స్ అడుగు పెడితే బయటకు రావడం అసాధ్యం. అందుకే అతను కేవలం ఒక టార్గెట్ కాదు, ఒక జంగిల్ ఫాంటమ్. hidma అనే పేరు విన్నప్పుడల్లా భారత ప్రభుత్వానికి, సెక్యూరిటీ ఫోర్సెస్కి ఒకే ఒక ప్రశ్న గుర్తొస్తుంది: ఇంకెంతకాలం? ఇంకెంతకాలం అతను జంగల్లో దాక్కొని ఉంటాడు? ఇంకెంతకాలం ట్రైబల్ ప్రాంతాలు అతని శబ్దానికి వణుకుతాయి? ఇంకెంతకాలం అతను ఒక జీవించి ఉన్న లెజెండ్గా కొనసాగుతాడు? ఇది కేవలం అతని ప్రస్తుత పోరాటం కాదు, ఇది అతని భవిష్యత్తు గురించి కూడా ఒక మిస్టరీ. అండ్ ప్రభుత్వం ఆపరేషన్ సమాధాన్, ఆపరేషన్ ప్రహార్, ఆపరేషన్ కగార్ అనే భారీ మిలిటరీ ఆపరేషన్స్ని లాంచ్ చేసింది. డ్రోన్స్, శాటిలైట్స్, కమాండో యూనిట్స్ ఇవన్నీ hidma కోసం అడవిని చుట్టుముట్టాయి. ఒకసారి ఇంటెలిజెన్స్ ఆల్మోస్ట్ అతని బేస్ దగ్గరికి చేరింది. కానీ hidma షాడోలా అదృశ్యమైపోయాడు. ఐబీ రిపోర్ట్స్లో ఒక లైన్ ఉంది, "Every time we close in, he vanish like a smoke" అని. హిడ్మాకి భవిష్యత్తులో మూడు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, లొంగిపోవడం.
గతంలో టాప్ మావోయిస్ట్ లీడర్స్ చాలామంది లొంగిపోయారు. వారికి కొత్త జీవితం అండ్ గవర్నమెంట్ ప్యాకేజెస్ కూడా ఇచ్చారు. కానీ hidma, అతను ట్రైబల్ ఫాలోవర్స్కి ఒక డెత్ వావ్ ఇచ్చాడు. మన ప్రాణాలు అడవికి అప్పగించాం, లొంగిపోవడం అంటే ద్రోహం. అంటే అతని సరెండర్ ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. ఇక చివరి వరకు పోరాటం. అతను జంగల్లో గెరిల్లా వార్ కొనసాగిస్తూ ఒకరోజు ఎన్కౌంటర్లో మరణించవచ్చు. ఇంటెలిజెన్స్ సర్కిల్స్లో ఈ లైన్ తరచూ రిపీట్ అవుతుంది: Hidma will die in the jungle the way he lived, లేదా డిసపియర్ అవ్వచ్చు. కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి, hidma ఒకరోజు పూర్తిగా కనుమరుగైపోవచ్చు. అతని టీంకి కూడా అతను ఎక్కడున్నాడో తెలియకపోవచ్చు. ఇది ఇంటర్నేషనల్ స్ట్రాటజీ కావచ్చు, ఒక లివింగ్ మిత్గా మారిపోవడం. అలా ఉద్యమంపై ప్రభావం పడే అవకాశం ఉంది. hidma చనిపోతే లేదా పట్టుబడితే మావోయిస్ట్ మూవ్మెంట్లో ఒక వాక్యూమ్ వస్తుంది. ట్రైబల్ యూత్లో భయం పెరుగుతుంది. కానీ ఒక కొత్త hidma పుడతాడా అంటే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చెప్తున్నాయి, Hidma is not just a man, is an idea. Kill him, another Hidma will rise అని. సీక్రెట్ పీస్ టాక్స్ ఏమైనా జరిగాయా అంటే, కొన్ని షాకింగ్ రూమర్స్ ఉన్నాయి, hidma గవర్నమెంట్తో సీక్రెట్ బ్లాక్ ఛానల్ టాక్స్ చేస్తున్నాడని. అయితే ఇది నిజమా లేక అతన్ని డిస్ట్రాక్ట్ చేయడానికి గల సైకలాజికల్ వార్ఫేర్ మాత్రమేనా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రా సోర్సెస్ ఏం చెప్తున్నాయంటే, peace or war, Hidma will decide the fate of Bastar అని. hidma భవిష్యత్తు ఒక ప్రశ్నార్థకం. ఆయన లొంగిపోతాడా, చనిపోతాడా, లేక ఒక ఫంటంలా ఎప్పటికీ అదృశ్యమైపోతాడా? సమాధానం ఇప్పటి వరకు ఎవ్వరికి తెలీదు. కానీ ఒక విషయం మాత్రం నిజం. hidma కథ కేవలం ఒక మావోయిస్ట్ కమాండర్ కథ కాదు. ఇది ఒక జంగిల్ లెజెండ్, ఇంకా కొనసాగుతున్న ఒక మిస్టరీ లాంటిది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాల్ సలాం, కామ్రేడ్ hidma.